ఓకే, Nemali building చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత Potti Swami Street అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ nakshatra silks ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. ఆ, సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి nakshatra silks, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షర్టింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి Sarees కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి Sarees ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు Adress కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము nakshatra silks అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. అందుకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది nakshatra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర Nemali building Sandhuలో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదనుకోండి, మీరు అయితే ఇంత దూరం వచ్చి కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఒక్కసారి అయితే మాకు కాల్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకోండి రండి. షాప్ టైమింగ్స్ కానీ ఎగ్జాక్ట్ లొకేషన్స్ అన్ని కూడా తెలుసుకుని వస్తే మీకైతే ఇక్కడ దగ్గరకు వచ్చిన తర్వాత ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్స్ అడ్రస్ ఏదైనా తెలియకపోయినా మీరున్న దగ్గర మాకు కాల్ చేస్తే ఆ, మీ దగ్గర ఉంటే కనుక మా కుర్రని మీ దగ్గరికి పంపిస్తాము. మీరు ఈజీగా అయితే షాప్ దగ్గరికి వచ్చేసేయచ్చు. లేదంటే nakshatra silks అని చెప్పి గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేసినా మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. లేదు మాకు వాట్సాప్ లో లొకేషన్ అని చెప్పి మెసేజ్ చేసినా మా మేమైతే లొకేషన్ పెడతాము. అదైనా మీరు పట్టుకొని అయితే షాప్ దగ్గరికి వచ్చేసేయచ్చు. మీరు మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా కూడా మీకు నెమల మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారు. కెనాల్ రోడ్ నుండి Nemali building సందులోకి పొట్టి స్వామి వీధి లోపలికి రాగానే పది పదిహేను అడుగులు వేయండి. వేసిన తర్వాత ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి ఎడం చేతి వైపుకి. ఆ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా ఒక నాలుగైదు షాప్స్ ఉంటాయి. మొత్తం కూడా సిరి టెక్స్టైల్స్, nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మొత్తం కూడా మా షాప్లోనండి. అంతా కూడా హోల్సేల్ షాపులు. అంటే ఇంటికాడ ఎవరైనా రీసేలర్స్ చేసుకునే వాళ్ళకి కానీ, హోల్సేలర్స్ కానీ, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు మంచి కలెక్షన్, కొత్త వెరైటీస్ అయితే ఎప్పుడు కూడా ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి మన దగ్గర అయితే.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు అంతా కూడా మనకి ఫస్ట్ ఫస్ట్ ఆఫరే ఇప్పుడు పెద్దవాళ్ళతో స్టార్ట్ చేస్తున్నామండి.
ఓకే.
ఇదంతా మనకి సీకో గద్వాల్ Sarees అండి. ఈ సీకో గద్వాల్ అంతా కూడా మనకి హ్యాండ్లూమ్స్ లోని చాలా ఫ్యాన్సీ వెరైటీతో వస్తుంది.
ఉమ్, ఉమ్,
చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి పెద్ద ఏజ్ వాళ్ళు, ఇప్పుడు అంతా పెళ్లి సీజన్ అయితే నడుస్తుందండి.
ఉమ్, అవును.
ఈ పెళ్లిళ్ళ సీజన్ లో మనకి పెద్దవాళ్ళకైతే ఎక్కువ మంది ఇలాంటి ఇలాంటి ఫ్యాన్సీగా ఉండే గద్వాల్ Sarees, సీకో గద్వాల్స్ ఇలా తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళ కోసం మనం ప్రత్యేకంగా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ మనం అయితే తెప్పించాము. ఇవన్నీ కూడా మనకి జస్ట్ ఇంకా ఒక కలర్ చార్ట్ మాత్రమే, కొన్ని మాత్రమే కలర్స్ ఇంకా ఉన్నాయి.
ఓకే.
ఇది మేడం ఇక్కడ ఇంకా మనకైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
మనకైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఇది వచ్చేసి మీకు బ్లాక్ లా కనిపిస్తుంది, కానీ బ్లాక్ కాదండి, డార్క్ థిక్ బ్రౌన్, మీకు నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ షేడ్ అయితే వస్తుంది.
ఉమ్, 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 అవును. ఉమ్,
ఇదే
బాగుందండి.
ఇదే మేడం, ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు అండి. ఫస్ట్ పళ్ళుకి సింపుల్ గా మనకైతే ఇలా టాజిల్స్ అయితే వస్తాయండి.
హ్మ్.
ఇది మేడం, ఇది పళ్ళు మొత్తం జరీ వీవింగ్.
హ్మ్. హ్మ్.
మనకి పైన కింద బార్డర్ అయితే వస్తుంది. పై కింద వచ్చేసి కొంచెం మీడియం సైజ్, కొంచెం పెద్దగా వస్తుంది.
హ్మ్.
పైన అయితే మాత్రం చాలా సింపుల్ గా బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి బుట్టా డిజైన్ అయితే మాత్రం చాలా క్లాసీగా ఉంటుందండి. ఇది ఇక్కడ అంతా కూడా మనకి పళ్ళు దగ్గర అంతా కూడా ఇంత హెవీగా వస్తుంది బుట్టా డిజైన్.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా సింపుల్ గా ఇలా అయితే వస్తుందండి.
ఓకే.
ఇది మాత్రం మీ కలర్ అయితే మాత్రం డార్క్ నేరేడు పండు కలర్, డార్క్ బ్రౌన్ అంటారు చూసారా, ఆ బ్రౌన్ షేడ్ అయితే వస్తుంది, బ్లాక్ అయితే మాత్రం కాదండి.
బ్రౌన్ అండి.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా.
హ్మ్.
ఇదేంటంటే మనకి శారీలోనే విత్ బ్లౌజ్ అని అయితే వచ్చేస్తుంది, రన్నింగ్ వస్తుంది.
హ్మ్. హుహు.
ఒకవేళ ఇలాగా దీంట్లోనే యూజ్ చేసుకుంటారని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ కట్ చేసి యూజ్ చేసుకుంటారని చేసుకోవచ్చు. చాలా మంది ఏంటంటే శారీ కింద ఇలానే ఉంచేసుకుంటారు, బ్లౌజ్ అనేది వేరే యూజ్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అప్పుడు కొంచెం పెద్ద శారీ లాగా అయితే ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇది శారీ మొత్తం కూడా దీంట్లో వీటిలో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ ఇంకా అన్ని ఓపెన్ చేయమండి, జస్ట్ అదంతా మీకు ఐడియా వచ్చేసింది కాబట్టి దాన్ని బట్టి ఇవన్నీ కలర్స్ అయితే ఇంకా చూసుకోండి.
హుహు. హ్మ్. అవును.
ఇవి మేడం, ఇవన్నీ కూడా కలర్స్.
హ్మ్. ఓకే.
కలర్స్ అయితే మాత్రం చాలా కొత్త కొత్త వెరైటీస్ అయితే మనం తెప్పించామండి. దీంట్లో మనకి డిజైన్స్ కూడా చూసుకోండి ఎంత బాగుంటాయో.
హ్మ్.
ఇది మేడం, ఏ డిజైన్ ఆ డిజైన్ అండి అన్ని పీసెస్ కూడా. మీకు ఈ ఇప్పుడు ఈ బుట్టా డిజైన్ దీంట్లో రాదు, ఈ డిజైన్ దీంట్లో రాదు.
ఆ! హ్మ్.
ఇలాగా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క వెరైటీ మోడల్స్ అయితే ఉంటాయండి. మీకు ఇక్కడ చూపిస్తున్న ఇవే మోడల్స్ కాదు, ఇంకా చూపిస్తాం మీకు మోడల్స్, కలర్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి.
ఓకే. హ్మ్.
మీకు ఎన్ని పీసెస్ అంటే ఒకవేళ ఇంట్లో సొంతానికి అనుకోండి, మీకు కలర్స్ అన్ని కనిపిస్తున్నాయి కాబట్టి ఏ కలర్ లో కావాలో మాకు మెన్షన్ చేసేయండి.
హ్మ్.
లేదు కొంచెం రీసెలింగ్ కి ఎవరైనా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ ఇంటికాడ సేల్స్ చేసుకునే వాళ్ళకి కూడా ఈ ఐటమ్ తీసుకెళ్లి మీరు అలవాటు చేసి చూడండి.
హ్మ్.
మీ రెగ్యులర్ కస్టమర్స్ అయితే మాత్రం ఒక్క పీస్ వాడి చూసారంటే ఖచ్చితంగా రేపు మార్నింగ్ వచ్చేసి మీ దగ్గర అయితే ఐటమ్ తీసుకుంటారు. అంత బాగుంటుందండి ఈ ఐటమ్.
హ్మ్.
ఇంటికాడ సేల్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగా వెళ్తాయి.
హ్మ్.
ఖచ్చితంగా పెద్ద ఏజ్ వాళ్ళు ఇంటికాడ ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుంటుంటారు కాబట్టి సేల్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
అవును.
ఒకసారి తీసుకెళ్లి పెట్టి చూడండి ఇంటికాడ సేల్స్ చేసుకున్న వాళ్ళు. లేదు ఓన్ పర్పస్ అయితే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలి, ఏ కలర్ లో కావాలి మార్క్ చేసేయండి.
హ్మ్.
దాన్ని బట్టి మేమైతే చూసి మంచి డిజైన్ ఉండేలాగైతే చూసి పంపిస్తాము.
హ్మ్. హ్మ్.
ఇదే మేడం, ఇవన్నీ కూడా ఇంకా మనకి కలర్స్ ఓపెన్ చేయలే కానీ చాలా వెరైటీస్ చాలా మోడల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇదిగోండి, ఇలా మీకు అర్థమైపోద్ది కలర్.
అవును. కలర్ వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఇక్కడ కలర్ తెలిసిపోద్ది.
హ్మ్.
ఇదండి ప్రతిదీ కూడా మనకైతే ఇలా కలర్స్ ఉంటాయి.
హ్మ్.
ఇదిగోండి,
అవును. ఓకే.
ఇలా మనకైతే అన్ని కూడా కలర్స్ తెలుస్తాయి. ఏదైనా సరే ప్రెసెంట్ అయితే మాత్రం ఒక మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుందండి.
ఎంతండి? Seven forty nine rupees.
ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
హ్మ్.
అది కూడా మనకి సీకో గద్వాల్ Sarees మంచి ఆఫర్ ప్రైస్ లో తెప్పిస్తున్నాము.
హ్మ్.
ఇప్పుడు మనకి ఎంత కూడా పెళ్లి సీజన్ ఉంది కాబట్టి ఎవరన్నా పంచి పెట్టుబడికి ఉంటాయి కదా, పెట్టుబడికి పెట్టాలన్నా సరే చాలా చాలా గ్రాండ్ గా అయితే ఉంటాయి పెద్ద ఏజ్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో Sarees.
హ్మ్.
ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే. హుహు.
ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో ఇంకా కలర్స్ ఇవి.
హ్మ్.
ఇది ఇవన్నీ కూడా కలర్స్ వీటిలో.
ఉమ్. నెక్స్ట్ ఏం Sarees అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి యాపిల్ కంపెనీ అండి Sarees అండి. సిల్క్ Sarees లోని సాటిన్ బార్డర్ వస్తుంది. ఇది మేడం ఇవన్నీ మనకైతే ఇప్పుడు వచ్చిన కలర్ చార్ట్ అయితే ఇదండి.
మ్మ్.
అంటే ఇది రెండు సెట్స్ అండి.
ఉమ్.
రెండు సెట్స్ లో కూడా మనకైతే డార్క్ వస్తుంది, లైట్ కలర్, పేస్టల్ షేడ్స్ అన్ని వెరైటీస్ అయితే మనకు వచ్చినాయి.
ఓకే. ఉమ్.
మొత్తం కూడా ఇవి టూ చార్ట్ లో వచ్చే కలర్ కాంబినేషన్స్. ఇంకా మనకైతే చార్ట్స్ వెరైటీస్ మోడల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి.
ఉమ్.
బండిల్ బండిల్ మనకైతే బాగుంటాయి. బాక్స్ బ్యాగ్ అయితే మనకి సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది.
ఉమ్.
చార్ట్ మొత్తం కూడా చేంజ్ అయిపోతుంటుంది. ఇది మనకు వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్ ఒక పీస్ అయితే ఓపెన్ చేద్దామండి.
ఓకే.
ఇదిగోండి, అంటే మనకి ప్రతి దాంట్లో కూడా ఇదే చార్ట్ వచ్చిందని కాదండి.
ఉమ్.
మనకి ఇదిగోండి ఇప్పుడు ఇది ఇది మొత్తం కూడా ఒక లైన్ అంతా ఒక చార్ట్. నెక్స్ట్ ఈ లైన్ చార్ట్ లో వచ్చేసి ఈ డార్క్ కాంబినేషన్ వచ్చింది. అలా ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క తగ్గట్టు అయితే వస్తుంది.
ఉమ్. మ్మ్.
ఫస్ట్ దీనికి వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఇదండి.
ఉమ్.
శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
కింద వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ రావడం వల్ల మీకు కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. కానీ వీటిలో అంతా కూడా మనకి ప్రతి శారీ కూడా సాటిన్ బార్డర్ అయితే వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఉమ్.
ఇది ఒక్కదానికి మాత్రమే మనం మనకైతే ఇలా వచ్చింది.
ఉమ్.
ఇదంతా మిక్స్ లాట్స్ లో వస్తుందండి. అదే కనుక మీకు ఫ్రెష్ వెరైటీ కనుక ఈ Sarees రావాలంటే దాదాపుగా ఐదు వందల రూపాయల పైన అయితే ఉంటుంది. ఇవి మనకి మిక్స్ లాట్ అని ఎందుకన్నామంటే ఇప్పుడు ఈ పికాక్ డిజైన్ చూసారా, ఒక్క పీస్ కి అంటే ఎన్ని పీసెస్ లోను ఎన్ని సెట్లలోనూ ఒక్కొక్క పీస్ కి అయితే వస్తుంది.
ఉమ్.
అలా మనకు కూడా తెలియదండి, ఓపెన్ చేసేంత వరకు మనకి ఒక ఐడియా ఉండదు.
మ్మ్.
అదే కనుక మనకి ఇలా సెట్ వైజ్ అనుకోండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పైన.
Okay.
ఇలా మిక్స్ లాట్ లో కాబట్టి ప్రెసెంట్ ఆఫర్ రేట్ అయితే వచ్చేసి మీకు కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది.
Um. Okay, only three forty nine rupees.
Three forty nine rupees మీకు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
Um.
ప్రతి శారీ కూడా మనకైతే సాటిన్ బార్డర్ అయితే వస్తుందండి కింద.
Um.
ఇదండి ఇందాక మీకు వచ్చేసి డార్క్ ఓపెన్ చేసాం కదా, ఇప్పుడు లైట్ చూడండి.
అవును.
ఈ లైట్ పేస్టల్ షేడ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి లైట్ లక్స్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది.
ఉమ్.
ఇదండి మేడం, ఇది శారీ మొత్తం కూడా మనకి చూడండి floral designs, leaf designs, models అయితే మాత్రం చాలా ఉంటాయి.
ఉమ్.
మీకు చూడడానికి ఇదంతా కూడా డిజిటల్ డిజైన్స్ టైప్ అయితే ఉంటాయి.
ఉమ్.
కానీ Sarees మాత్రం చాలా ఎక్సలెంట్ లుక్.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఉమ్.
ప్రతి దానికి కూడా మనకైతే శారీ విత్ బ్లౌజ్, ఆ బ్లౌజ్ తో సహా మనకైతే ప్రతి దానికి సాటిన్ బార్డర్స్ అయితే ఉంటాయి.
ఉమ్.
పైగా ఇది ఏంటంటే మనకి daily wear rough and tough, ఇంట్లో రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవడానికి కూడా క్వాలిటీ నంబర్ వన్ క్వాలిటీతో వస్తుంది.
ఉమ్.
రేట్ కూడా మంచి reasonable cost three forty nine rupees. ఒకవేళ ఎవరికైనా ఇచ్చేదే ఉన్నా అంటే గిఫ్టింగ్ ఏదైనా సింపుల్ గా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా సరే ఈ Sarees ఇచ్చారనుకోండి, డైలీ వేర్ చక్కగా యూజ్ చేసుకుంటారు, ఎవరికైనా సరే యూజ్ అవుతాయి.
ఉమ్. ఉమ్.
ఇదే మేడం. ఇది ఇంకా మొత్తం కలర్ చూస్తారు కదా, ఇది ఇంకొక సెట్ వైజ్ లో కలర్ చూపిస్తాను.
ఓకే.
మనకి ఇదంతా కూడా బ్యాగ్ వైజ్ గా వస్తుందండి. ఇలా బ్యాగ్ ఉంది కదా, అలా బ్యాగ్స్ వస్తాయి.
మ్మ్. ఉమ్.
రీసెలర్స్ వాళ్ళకి అనుకోండి, మీకు ఎన్ని పీసెస్ కావాలో చెప్తే దాన్ని బట్టి మేము బ్యాగ్ బ్యాగ్ అయితే మంచి కలర్స్ అన్ని సెట్టింగ్ చేసి, అంటే మీకు లైట్స్ డార్క్స్ అన్ని మోడల్స్ సెట్టింగ్ చేసి అయితే మీకు పంపిస్తాము.
ఉమ్.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి ఇలా కలర్ చార్ట్ వచ్చింది.
ఓకే.
ఇదే ఇప్పుడు ఓపెన్ చేసిన సీ గ్రీన్ షేడ్ వేరే డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి థిక్ డార్క్ బ్రౌన్ షేడెడ్.
ఉమ్.
ఇందాకలాగా మన కాంట్రాస్ట్ కాంబినేషన్ లో ఇది వచ్చేసి ఆరెంజ్ వచ్చింది. ఇలాగా ఒక్కొక్క ఒక్కొక్క బ్యాగ్ లో ఒక్కొక్క వెరైటీస్ అయితే ఖచ్చితంగా మనకైతే లైట్స్ డార్క్స్ అన్ని మోడల్స్ అయితే కలిపి పంపిస్తారు.
ఉమ్.
ఏదైనా సరే త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది.
ఉమ్.
మంచి హెవీ క్వాలిటీతో వస్తుందండి. రీసెలర్స్ వాళ్ళు మీరు ఒక్కొక్క సెట్ ఆర్డర్ చేసుకొని చూడండి, సేల్ ఎంత మంచిగా వెళ్తుందో మీరే చెప్పి మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ అయితే పెడతారు.
ఉమ్.
అంత మంచి క్వాలిటీ. లేదు ఓన్ పర్పస్ కోసం తీసుకోవాలి, ఎవరైనా ఓన్ పర్పస్ కోసం వాడుకోవాలన్నా సరే చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు.
రఫ్ అండ్ టఫ్ క్లాత్ అండి.
హ్మ్.
నంబర్ వన్ క్వాలిటీతో రేట్ రీజనబుల్ కాస్ట్ కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి వస్తుంది. ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ అండి.
హ్మ్.
ఇదండి, ఇవన్నీ కూడా సెట్స్. ఇంకా ఇదండి, మీకు ఒకవేళ బల్క్ ఆర్డర్స్ బల్క్ ఆర్డర్స్ కావాలన్నా సరే మీకు ఎన్ని ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి, దాన్ని బట్టి అయితే మేము పంపిస్తాము.
హ్మ్.
ఇదండి మేడం, ఇవన్నీ కూడా సెట్ వైజ్. ఈచ్ బండిల్కి వచ్చేసి సిక్స్ పీసెస్ పర్ చార్ట్ వస్తుంది.
హ్మ్.
ఇదండి, ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ ఏదైనా సరే.
ఓకే.
ఇదే ఏదైనా సరే త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే ధర్మవరం పట్టు Sarees అండి. ఈ ధర్మవరం పట్టు Sarees లో మనకి కలెక్షన్ అయితే చూసుకోండి మేడం. లాస్ట్ టైం తెప్పించిన దానికి ఇప్పుడు తెప్పించిన దానికి డిజైన్స్, కింద బార్డర్స్, వెరైటీస్, కలర్స్ మొత్తం చేంజ్ అయిపోయినాయి.
హ్మ్.
మొత్తం కూడా కొత్త కలెక్షన్ తో తెప్పించేసామండి మళ్ళా. ఇదే మేడం ఐటమ్ అయితే చూడండి, అంతా కూడా కొత్త వెరైటీస్, కొత్త కలెక్షన్స్ అయితే మొత్తం ఉన్నాయి.
హ్మ్.
దీంట్లో వచ్చేసి మనకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము. అంతా కూడా మనకి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. మీకు ఏ వెరైటీ మోడల్స్ కావాలంటే ఆ వెరైటీస్ అండి. ఇదే మేడం శారీ కూడా మనకైతే లైట్ వెయిట్ ఉంటుంది.
హ్మ్.
ఇది వచ్చేసి ఫస్ట్ మనకి పింక్ కలర్ షేడ్ అండి, లైట్ పర్పుల్ పింక్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇది మెయిన్ ఎగ్జాక్ట్ షేడ్ అయితే.
ఓకే. హ్మ్.
కింద బార్డర్ వచ్చేసి మనకి గ్రీనిష్ తో కాంబినేషన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇదండి ఇది శారీ మొత్తం కూడా.
బావుందండి. కలర్ మరీ డార్క్ కాదు, మరీ లైట్ కాదు.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
బావుంది.
ఇదే మేడం శారీ చూడండి.
హ్మ్.
దీనిలో వచ్చేసి మనకి ఒక స్పెషల్ ఐటమ్ అయితే ఉందండి. ఇదేంటంటే మనకి పళ్ళు మొత్తానికి కూడా సిల్వర్ జరీ వీవింగ్ తో వస్తుంది.
హ్మ్.
ఇదండి, ఇదంతా కూడా మన శారీ వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్ తో వస్తుంది. శారీ అయితే మాత్రం మంచి ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సింపుల్ గా మనకి సెల్ఫ్ వీవింగ్, ఒక కనీ కనిపించిన ఫ్లవర్ వీవింగ్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఏదైనా వర్క్ చేయించుకోవాలన్నా దేనికైనా సరే చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది.
హ్మ్.
షైనింగ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇదే మేడం, ఇది వచ్చేసి ఇక శారీ మొత్తం కూడా మనకైతే ఇది
హ్మ్.
ఇదే శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదంతా కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ తో డిజైన్స్ అయితే వస్తాయి.
ఓకే.
పైన షైనింగ్ ఇదంతా కూడా మనకి ఏంటంటే సిల్వర్ జరీ వీవింగ్ తో టచ్ అప్ వస్తుంది, చాలా బాగుంటుంది. కింద వచ్చేసి మనకి బార్డర్ అయితే just greenish and pink combination లో అయితే వస్తుంది, కళ్ళైతే షేడెడ్ టైపు, చాలా బాగుంటుంది శారీ.
హ్మ్. ఓకే.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా షైనింగ్ కూడా చూసారు కదా ఎంత చాలా బాగుందో. షైనింగ్ అయితే మాత్రం మంచి ఎక్సలెంట్ లుక్. ఇవన్నీ కూడా ధర్మవరం పట్టు Sarees మనకి మంచి రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నాం అని చెప్పి మంచి పేరు అయితే వచ్చిందండి.
అవును. హ్మ్.
అంతే ఇవన్నీ కూడా మనకి బాగా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి.
హ్మ్.
కాస్ట్ అది కూడా మనకి ఏంటంటే కొంచెం రీజనబుల్ కాస్ట్ తెప్పడానికి కూడా కారణం, ఇప్పుడు మనకి బయట అంతా కూడా ఇప్పుడు సేమ్ ఇదే వేవ్ డిజైన్ లో మనకైతే కలర్స్ వస్తాయండి బయట.
హ్మ్. హ్మ్.
మన దగ్గర అన్ని కలర్స్ ఉండవు, ఇవన్నీ కూడా సింగిల్ పీస్ వెరైటీ. ఏదైతే కలర్ నచ్చింది, ఏదైతే డిజైన్ నచ్చిందో అవి మాత్రమే మనం స్పెషల్ గా ఎస్పెషల్ గా సెలెక్ట్ చేసి మరి తెప్పించుకుంటాము.
హ్మ్.
దానివల్ల మనకి మంచి ఆఫర్ ప్రైజెస్ లో వస్తున్నాయి ఇవన్నీ కూడా. మీకు ఏ శారీని తీసుకోండి, కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
Okay. Okay. Fifteen ninety nine.
ఇదే madam, Fifteen ninety nine rupees కే మంచి మనకి మంచి ధర్మవరం పట్టు Sarees వస్తున్నాయి. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి royal blue shade, exact royal blue అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఇది దీనికి ఇంకో స్పెషల్ వచ్చేసి ఇది ఇందాక మనకంతా కూడా సిల్వర్ జరీ పళ్ళు వచ్చింది.
హ్మ్.
ఇది వచ్చేసి గోల్డ్ జరీ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం సిల్వర్ జరీతో వస్తుంది. ఇది వెరైటీ. ఇది మేడం, దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది.
ఉమ్.
ఇదే మేడం. ఇది బ్లౌజ్ పీస్. సింపుల్ గా బుట్ట బుట్ట డైమండ్ డిజైన్ బుట్ట అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో, జరీ వీవింగ్, గోల్డ్ జరీ వీవింగ్ తో.
అవును,
ఇదే మేడం.
బాగుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు గోల్డ్ జరీ వీవింగ్ తో వస్తుంది. నెక్స్ట్ ఇది శారీ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుంది.
ఉమ్.
ఇదే మేడం.
ఓకే.
మనకి డిజైన్ కనిపిస్తున్నది అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ తో, పైన టచ్ అప్ అంతా కూడా మనకైతే గోల్డ్ జరీ వీవింగ్ తో వస్తుంది.
ఉమ్.
కింద బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్ తో మంచి హైలైట్ లుక్ అయితే వస్తుంది.
ఉమ్.
ఇదే మేడం. అసలు మెయిన్ గా ఇలాంటి షేడ్స్ అయితే మాత్రం చాలా మంది ఎక్కువ మంది పట్టు Sarees లో లైక్ చేసి ఇలాంటి లైక్ చేస్తారండి.
అవును.
దానికి తోడు మనకి డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి కదా. ఇది వచ్చేసి మనకు కొంచెం కట్టు చెంగు అయితే వస్తుంది.
అవును.
ఇది శారీ.
ఉమ్.
ఇవి అయితే మాత్రం చాలా లైట్ వెయిట్ వెరైటీతో చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అది కూడా మనకి మంచి రీజనబుల్ కాస్ట్ లో ధర్మవరం పట్టు Sarees పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది.
ఉమ్.
వీటిలో మాత్రం మేము ముందే చెప్పేసామండి, చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఐటమ్ అండి.
ఉమ్. ఉమ్.
చాలా లిమిటెడ్ స్టాక్ మనకి ఓన్లీ ఒక్కొక్క బేల్ మాత్రమే వస్తుంది ఇప్పుడు మాత్రం. ఎందుకంటే మేము ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోస్ లో చెప్పామండి, పండుగలు దగ్గర చేసి పెళ్లిళ్ళు దగ్గర చేసి అయితే కనుక మనకి పట్టు Sarees దొరకవు, రేట్ పెరిగిపోతాయి.
ఉమ్. ఉమ్.
వారు మనకి ఏంటంటే కొన్ని ఏదైతే స్టాక్ వచ్చినాయో అవి మాత్రమే వస్తాయి, వాటిలోనే మనం అమ్మాలని చెప్పి అనుకున్నాము.
ఉమ్.
కానీ ఇప్పుడు కూడా మనకి సేమ్ అదేనండి. ఇప్పుడు మాత్రం చాలా లిమిటెడ్ గా వచ్చింది స్టాక్.
ఉమ్.
ఇది వచ్చేసి light strawberry light orange shade అయితే వస్తుందండి.
బాగుందండి.
లైట్ ఆరెంజ్ శారీ, కింద బార్డర్ వచ్చేసి పింక్ కలర్ అయితే వస్తుంది.
ఉమ్.
ఇది పళ్ళు.
ఉమ్.
ఇదే మేడం. ఇది వచ్చేసి శారీకి బ్లౌజ్ అయితే మొత్తం కూడా బుట్టా డిజైన్ అయితే వస్తుంది.
ఉమ్. ఓకే.
ఇది ఇది మొత్తం కూడా శారీ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఉమ్.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఉమ్.
ఇదండి. ఇది శారీ చూడండి ఎంత బాగుందో.
ఉమ్. మంచి క్లాసిక్ కలర్ అండి.
అసలు కలర్ కూడా పేస్టల్ షేడ్స్ మీకు అన్నాం కదా, మా మీకు ఒక్కొక్క కలర్ కాంబినేషన్ నుండి ఒక్కొక్కటి అయితే ఓపెన్ చేసాము.
ఉమ్.
Pastel shade, light shade, dark shade, మూడు షేడ్స్ అయితే మనకు ఓపెన్ చేసాం కాబట్టి డిజైన్స్ అయితే మాత్రం చూసుకోండి, అన్ని కూడా నంబర్ వన్ డిజైన్స్ అండి.
okay. ఉమ్. ఉమ్.
మీరు ఇది ఓపెన్ చేసినప్పుడు కొంచెం డల్ ఉందని అనుకోవచ్చు ఫోల్డింగ్స్ లో ఉన్నప్పుడు, కానీ ఓపెన్ చేస్తే దేని లుక్ అయినా సరే మీకు తెలుస్తుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఇవేంటంటే మనకి షాప్ దగ్గరకు వచ్చినప్పుడు ఓపెన్ అయితే చేయలేమండి. ఈ పట్టు Sarees చాలా మంది ఏంటంటే లోపల బ్లౌజ్ ఓపెన్ చేయండి, పళ్ళు ఓపెన్ చేయండి అంటారు.
ఓకే.
ఇవి మళ్ళీ ఓపెన్ చేసామనుకోండి నలిగిపోద్ది, దాని లుక్ అనేది బయటికి రాదు.
ఉమ్.
అందుకని మనకేంటంటే ఇక్కడే వీడియోలోని మీకు దాదాపుగా ఒక్కొక్క వెరైటీ నుండి ఒక్కొక్క పీస్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి అన్ని వెరైటీస్ లోపల పళ్ళు బ్లౌజెస్ ఎలా వచ్చినాయో చూసుకోండి.
ఉమ్.
దాన్ని బట్టి అయితే మీరు ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చినప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుంది, దాన్ని బట్టి తీసేసుకోవచ్చు.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి గోల్డ్ షేడెడ్స్ లో వచ్చినాయండి. ఈ టూ పీసెస్ గోల్డ్ షేడెడ్ లో.
అవును. ఉమ్.
ఇది వచ్చి light pastel shade greenish shade లో, లైట్ స్కై గ్రీన్, అదే మీకు సీ గ్రీన్ షేడ్ లో అయితే వచ్చింది.
ఉమ్. Sea green.
Next ఇది వచ్చేసి మనకి స్కై స్కై బ్లూ షేడ్ లో అయితే వచ్చింది. ఇదే
ఓకే.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి రెడ్ అండ్ గోల్డ్ టచింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇది కోరా కలర్.
ఉమ్.
ఇలా వెరైటీస్ అయితే మాత్రం చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ మీకు అన్ని కూడా బిగ్ బార్డర్స్ కావాలంటే బిగ్ బార్డర్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి బిగ్ బార్డర్, ఇది షార్ట్ బార్డర్, ఇది కూడా స్మాల్ బార్డర్ వచ్చింది.
ఉమ్.
ఇలా మనకి బిగ్ బార్డర్స్ కావాలంటే బిగ్ బార్డర్స్, షార్ట్ కావాలంటే షార్ట్, ఏది కావాలంటే అది అన్ని వెరైటీస్ లో ఉన్నాయి. ఇదే మేడం. ఇది వచ్చేసి బ్లూ కలర్, మీకు ఇందాక చూపించాను రాయల్ బ్లూ, దాంట్లో ఇంకొక పీస్ అది.
అవును. ఉమ్.
ఇదే మేడం. ఇప్పుడు ఆల్రెడీ మీకు ఓపెన్ చేసాం చూసారా, మనకి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్, దాంట్లో ఇది ఇంకొక డిజైన్.
ఉమ్. అవునవును. దానిలో ఇది.
ఇదే madam red and gold mixing లో మనకి షార్ట్ బార్డర్. ఇది వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వచ్చింది కదా, ఇది షార్ట్ బార్డర్ కావాలంటే ఇది షార్ట్ బార్డర్.
హ్మ్.
ఇలా వెరైటీస్ అయితే మాత్రం చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి.
హ్మ్.
చాలా మంది కస్టమర్స్ అండి ఈ ఐటమ్స్ కోసం వెయిటింగ్. మేము షాప్ మార్నింగ్ టైమింగ్స్ చెప్తున్నాం కదా, మండే మండే నుండి సాటర్డే వరకు మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటామని చెప్పి చాలా మంది కస్టమర్స్ మార్నింగ్ మేము టెన్ థర్టీకి ఓపెన్ చేస్తామంటే టెన్ కి వచ్చి వెయిట్ చేస్తున్నారు మా షాప్ ముందు.
హ్మ్. అవును. హ్మ్.
అంత మంచి రెస్పాన్స్ వస్తుంది మనకి, చాలా బాగుంటాయి ఐటమ్ అని చెప్పి చాలా మంది కస్టమర్స్ కూడా వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ని వాళ్ళందరూ కూడా చెప్పి తీసుకొస్తున్నారు.
ఓకే.
ఇలా పలానా nakshatra silks చేద్దాం, ఐటమ్ చాలా వెరైటీస్ ఉంటాయి, మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తాయని చెప్పి చాలా మంది తీసుకొస్తున్నారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా ధన్యవాదాలండి.
హ్మ్.
మీరు ఇలాంటి ఇంకా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటే కనుక మీకు ఇంకా వెరైటీస్, ఆఫర్స్, మోడల్స్ ఎన్ని అంటే అన్ని తెప్పిస్తూనే ఉంటాం మేము.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి ఏదైనా సరే పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది ప్రెసెంట్ కి.
హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకైతే వీటిలో కలెక్షన్స్.
హ్మ్.
ఏదైనా సరే fifteen hundred and ninety nine rupees, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. దాదాపుగా మీ కలర్ చార్ట్ అన్ని చూపించాం కాబట్టి ఇలా ఉన్నప్పుడు మీకు కావాలంటే మార్క్ చేసుకోండి, అంటే స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేసి మాకు పంపించేసిన మేమైతే ఆ ఐటమ్ ఆ పీస్ అవైలబుల్ ఉందా లేదా చెప్తాము.
హ్మ్.
కానీ కుదిరినంత త్వరగా ఎవరైతే మెసేజ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ ఉండిద్దండి. ఎందుకంటే సేమ్ ఒక పీస్ చూస్తారు, అదే ఒక దాదాపు పదిహేను మంది ఇరవై మంది కావాలంటారు, అందరికి మనం సప్లై చేయలేము కాబట్టి మేము లిమిటెడ్ స్టాక్ అని చెప్పేస్తున్నాం.
ఓకే.
కుదిరినంత త్వరగా చూడండి, వెంటనే ఐటమ్ అయితే ఆర్డర్ చేసుకోండి.
నెక్స్ట్ ఏం Sarees అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా అయితే మనకి ప్యూర్ కాటన్ Sarees అండి. ఈ pure cotton sarees with blouse వస్తుంది. అది కూడా ఈ Sarees మొత్తం చూడండి, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్స్ తోనే, అన్ని కూడా ఫ్లవర్ డిజైన్స్ తోనే వస్తుంది.
హ్మ్.
మనకి విత్ బ్లౌజ్ కూడా మనకి అయితే ప్రింటెడ్ డిజైన్స్ వస్తుందండి బ్లౌజ్ పీస్.
హ్మ్.
మనకి అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ వచ్చేసి పర్ బాక్స్ కి ట్వెల్వ్ పీసెస్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
హుహు.
మీకు ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. పన్నెండు పీసులు బాక్స్ అయితే వస్తుంది.
ఓకే.
కలర్స్ కూడా మొత్తం కూడా చాలా బాగుంటాయి. ఇదే మేడం మనకి శారీ వచ్చేసి సేమ్ క్యాటలాగ్ ఫోటో ఉంది చూసారా, ఇది సేమ్ మొత్తం డిజైనింగ్ అంతా కూడా అలానే వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇలాగే ఉంటుంది.
అంటే మీకు పళ్ళు కానీ శారీ మొత్తం వేర్ చేస్తే ఏ లుక్ వస్తుంది అన్ని కూడా దాంట్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకంగా దానికి మనకి ఏంటంటే అలానే వచ్చేస్తుంది సేమ్ శారీ ఎలా ఉంది అలాగా. ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు ఫోటోలో ఉన్నట్టే సేమ్ మనకైతే పళ్ళుకి వచ్చేసి మొత్తం ఫ్లోరల్ డిజైన్.
హ్మ్. ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అన్ని కూడా ఫ్లోరల్ డిజైన్స్ వచ్చేపాటికి చాలా నిండుగా కూడా ఉంటుంది శారీ అయితే. దీనికి వచ్చేసి మనకి విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
శారీ విత్ బ్లౌజ్ వచ్చేపాటికి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
హ్మ్.
ఇదే మేడం
బార్డర్ డిజైన్‌లోనే ఉంటుంది.
బార్డర్ డిజైన్ మనకి ఏదైతే వచ్చిందో సేమ్ అదే మనకైతే బ్లౌజ్ పీస్ వస్తుంది.
హ్మ్.
ఇవి డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయి. మనకి వీటిలో వచ్చేసి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్స్ కాబట్టి కలర్ కాంబినేషన్స్ అన్ని వస్తాయి. అది కూడా ట్వెల్వ్ పీసెస్ కలర్ చార్ట్ మొత్తం కూడా ఇది వచ్చేసి ఇదిగోండి ఇలా twelve pieces colour chart.
హ్మ్. హ్మ్.
Resellers వాళ్ళకి కానీ ఓన్ పర్పస్ కానీ దేనికైనా మీకు ఒకవేళ బాక్స్ గా కావాలంటే బాక్స్ పంపించేస్తాం, అంటే అన్ని కలర్స్ మిక్సింగ్ చేసి.
ఓకే. హ్మ్.
లేదు మీకు ఓన్ పర్పస్ కోసం మనకు ఒక two or three pieces, four or five pieces అలా కావాలన్నా సరే పంపిస్తాము. ఏమేం కలర్స్ కావాలో మీరు మార్క్ చేసి పెట్టండి మీరండి. ఈ ఐటమ్ లో ఇలాగా మీకు అన్ని కలర్స్ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఒక్క స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ లో ఏమేం కలర్స్ కావాలో మార్క్ చేసి పెట్టారు, మంచి చూసి పంపిస్తాం.
హ్మ్. హ్మ్.
లేదు ఇంకా సెలెక్షన్ మాకు ఇచ్చారంటే కనుక ఇంకా మంచి కలర్స్ మనం అయితే చూసి ఒకటి రెండు సార్లు చూసి పంపిస్తాం.
హ్మ్.
అంటే మీకు ఈ కలర్స్ రెండు దగ్గర దగ్గర కలవకుండా అన్ని డిజైన్స్ వచ్చేలాగా కలర్ కాంబినేషన్స్ వెరైటీస్ మొత్తం చేంజ్ అయ్యేలాగా మీకు అయితే చూసి పంపిస్తాం.
హ్మ్.
ఇలా బాక్స్ కి ట్వెల్వ్ పీసెస్ అన్ని కలర్స్ చూసారు కాబట్టి ఏదైనా సరే మనకి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
హ్మ్.
అది కూడా కాటన్ శారీ విత్ బ్లౌజ్, మంచి హెవీ క్వాలిటీలో ఇప్పుడు మనకి సీజన్ స్టార్ట్ అయిపోయింది ఎలాగో, ఈ కాటన్స్ అనేది మాత్రం ఇప్పుడు మాత్రమే మనకు ఆఫర్ రేట్స్ ఉంటాయి. ఇలా మీకు బాక్సులు బాక్సులకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయినా పంపిస్తాం. ఈచ్ బాక్స్ కి పన్నెండు పీసులు వస్తాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి బాక్సెస్ ఎన్ని కావాలంటే అన్ని అయితే మనం పంపించేస్తాం.
నెక్స్ట్ ఏం Sarees అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకైతే ఫ్యాన్సీ పట్టు Sarees అండి. ఈ ఫ్యాన్సీ పట్టులు వచ్చేసి మనకి ఇక్కత్ ప్యాటర్న్స్ ఉంటాయి, కొంచెం ఆర్గంజా స్టైల్ పట్టు Sarees ఉంటాయి. మోడల్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. అది మనం మిక్స్ లాట్ లో తెప్పించామండి. మిక్స్ లాట్ అంటే మీకు అది కూడా చూపిస్తాను, మనకి ఏమేమి ఏమేమి వెరైటీస్ మొత్తం మిక్స్ వస్తాయి అన్నది.
ఓకే.
ఇది మేడం, ఇది వచ్చి ఫస్ట్ మనకైతే స్పెషల్ కలర్ తెప్పించాం. రెడ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ లో చాలా ఎక్సలెంట్ ఉంటుంది శారీ అయితే. ఇదండి, ఇది చూడండి మనకంతా కూడా ఇక్కత్ ప్యాటర్న్ స్టైల్ కనిపిస్తుంటుంది.
బాగుంది.
ఇదంతా కూడా పళ్ళు డిజైన్ అండి. దీని పళ్ళు చూడండి మనకంతా కూడా ఎంత బాగుందో. ఇది వచ్చేసి కింద వచ్చేసి మనకంతా బార్డర్ డిఫరెంట్ స్టైల్ బార్డర్ అయితే వస్తుంది. మనకి ఇక్కత్ ప్యాటర్న్ అన్న చూసారా, దానికి కొంచెం రిలేటెడ్ గా ఉండేలాగైతే వస్తుంది.
అవును.
శారీ మొత్తం కూడా మనకి రెడ్ కలర్ కాంబినేషన్, మంచి రెడ్ కలర్ వస్తుంది. చాలా రెడ్ మంచి నీట్ చాలా బాగుంటుంది. దానికి తగ్గట్టు కింద బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ఇదండి, ఇదంతా కూడా మన డిజైన్ ప్యాటర్న్ వచ్చేసి కొంచెం లహరియా డిజైన్ స్టైల్లో వస్తుంది, ప్లస్ మీనా బుటా డిజైన్ తో వస్తుంది.
ఓకే.
ఇదండి మేడం, ఇది శారీ మొత్తం కూడా మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. శారీ అయితే మనకి ఎక్కడ కూడా డిజైన్ అనేది బ్రేక్ లేకుండా కంటిన్యూస్ గా ఓవరాల్ కటింగ్ వరకు కూడా మొత్తం వస్తుంది.
ఓకే.
డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ వెరైటీ అవడం వల్ల కొంచెం అందరూ కూడా లైక్ చేస్తారు. ఎవరైనా సరే ఈజీ టు వేర్ అండి. అందులో మనకి క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. అంటే మీకు జరీ వీవింగ్ వెనకాల బ్యాక్గ్రౌండ్ గుచ్చుకోవడం కానీ అదైతే ఏముండదు, చాలా స్మూత్ ఉంటుంది. రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. మీకు ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం five hundred and forty nine rupees పడుతుందండి. అంటే ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే.
మంచి రీజనబుల్ కాస్ట్ లో మంచి హెవీ క్వాలిటీ టైప్ వస్తుందండి, పట్టు ఫ్యాన్సీ టైప్ ఇదంతా కూడా. ఇది మేడం, ఇప్పుడు ఆల్రెడీ మీకు రెడ్ కలర్ ఓపెన్ చేసాం కదా, దాని ఇది వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో గ్రీన్ అయితే వస్తుంది.
అవును.
ఇదండి. కానీ మనకైతే మాత్రం రెడ్ అయితే మాత్రం మంచి ఎక్సలెంట్ లుక్ వచ్చిందండి. మనం స్పెషల్ గా ఆ రెడ్ చూస్తే మనం అయితే ఈ ఐటమ్ అయితే తీసుకున్నాము. రెడ్ కలర్ మాత్రం చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంది. ఆ షైనింగ్, ఆ డిజైన్ అంతా కూడా డీటెయిలింగ్ గా బాగా కనిపిస్తుంది. ఇది మేడం, ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఇది మనకి సేమ్ ఇందాక అది ఎలా అయితే ఉందో రెడ్ కలర్ అంతా మోడలింగ్ అంతా కూడా సేమ్ అలానే వస్తుంది.
బ్లౌజ్.
వీటిలో మనకు వచ్చేసి కొంచెం లైట్ పేస్టల్ షేడ్స్ లో ఏదైనా కావాలంటే ఇది వస్తుందండి. ఇది మేడం, మనకి చెప్పాను ఇందులో ఆర్గంజా స్టైల్లో కనిపిస్తుంది అని చెప్పి.
అవును.
ఇది మనకి లైట్ వెయిట్ ఉంటుంది కానీ ఆర్గంజా కాదు, ఆర్గంజా లాగా ఆ షైనింగ్ ఆ వీవింగ్ అంతా కూడా అలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బార్డర్ కూడా మనకి బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది.
ఓకే.
ఇది బ్లౌజ్ పీస్ కి. ఇది వచ్చేసి పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చింది. ఇదండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. ఇది చూసారు కదా, మొత్తం కూడా ఆర్గంజా స్టైల్లో కనిపిస్తుంది. కానీ ఆ వీవింగ్ అంతా అలా వచ్చింది కానీ కాదు, మధ్యలో అంతా కూడా మనకి డిజైన్ మధ్యలో బ్రేక్, వీవింగ్ మొత్తం బ్రేక్ అయ్యి మధ్యలో మీనా బుటాస్ అయితే వచ్చినాయి. ఇది బార్డర్ కూడా మనకి మీడియం సైజ్ బార్డర్.
బాగుందండి, కలర్ బాగుంది.
మీకు రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అండి. ఏ పీస్ అనేది తీసుకోండి, five hundred and forty nine rupees, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి మంచి హెవీ క్వాలిటీ Sarees అయితే వచ్చినాయి.
ఓకే.
మంచి పట్టు లుక్ అయితే ఉంటాయి. వీటిలో మనకి ఇది ఇంకా జస్ట్ శాంపిల్ ఒక బండిల్ మాత్రమే మీకు చూపిస్తున్నామండి. ఇంకా వెరైటీస్ మోడల్స్ అయితే చాలా ఉంటాయి.
ఓకే.
మేము అన్ని బండిల్స్ ఎందుకు ఓపెన్ చేయలేదండి, మాకంతా కూడా రీసెలర్స్ వాళ్ళండి. రీసెలర్స్ వాళ్ళు వచ్చేపాటికి ఇప్పుడు ఐటమ్ జస్ట్ కలర్స్ చూసుకుంటారు వాళ్ళంతే. కలర్స్ చూసుకుని ఆ ఒక బండిల్ వేసేయండి, ఒక కలర్ సెట్ వేసేయండి, లేదా ఒక టెన్ పీసెస్ ట్వంటీ పీసెస్ వేసేయండి అని చెప్తారు. దానికోసమని మనం అయితే ఇలా జస్ట్ కలర్ కాంబినేషన్ అంతా కూడా చూపిస్తున్నాము.
దాన్ని బట్టి మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మాకు పంపించేది ఉంటుంది కాబట్టి అలా పంపించేస్తున్నాము.
ఉమ్.
మీకు ఎవరైనా షాప్ దగ్గరికి దూరం నుండి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అండి, మేము చెప్తున్నాం, మీరు ఒకసారి స్టాప్ మీరు బయలుదేరి ప్రత్యేకంగా ఏదైనా ఐటమ్ కోసం వస్తున్నట్టయితే మీరు బయలుదేరే ముందు కాల్ చేశారండి.
ఉమ్.
ఎందుకంటే మళ్ళీ మీరు అంత దూరం నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత స్టాక్ లేదనుకోండి, మీరు వచ్చి ఇబ్బంది పడతారు.
ఉమ్. అవును.
ఒకవేళ ఎవరన్నా సింగిల్ పీసెస్ కోసం నుండి దూరంగా దూరం నుండి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నా సరే మీరైతే రిస్క్ తీసుకుని అయితే రావద్దండి సింగిల్ పీసెస్ కోసం.
ఉమ్.
ఎందుకంటే చాలా మంది ఇలా ఓపెన్ చేసిన పీస్ ఉండేది చూసారా, ఇదేంటంటే మేము ఒక కలర్ రెఫరెన్స్ కోసమే ఓపెన్ చేస్తున్నామండి.
ఉమ్. ఉమ్.
ఇది ప్రత్యేకంగా మనం ఇలా పక్కన పెట్టి ఇవ్వడం కదా కుదరదు. ఎందుకంటే ఇన్ని బండిల్స్ లో ఉన్నప్పుడు ఈ Sarees మళ్ళీ మేము సేమ్ ఇలానే మడతేసేసి ఈ బండిల్స్ లో పెట్టేస్తాం.
ఉమ్.
పెట్టేసినప్పుడు ఈ ఒక్క పీసే మళ్ళీ తీసి బయటకి ఇవ్వాలని కుదరదు. ఇప్పుడు రీసెలర్స్ వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఇలాంటి ఒక్కొక్క పీస్ ఇలాంటి మిక్స్ లాట్లో వచ్చినప్పుడు బండిల్ టు బండిల్ తీసుకుంటే వాళ్ళకి కలిసి వస్తది. ఆ పీసెస్ లో మంచి హెవీ క్వాలిటీస్ ఉంటాయని చెప్పి వాళ్ళైతే మనకు బండిల్ టు బండిల్ గా తీసుకుంటారు.
ఉమ్.
మళ్ళీ వాళ్ళ కోసం ఈ ఐటమ్ మనం తీసేసాం అనుకోండి, వాళ్ళకి బండిల్లో మొత్తం కూడా ఒకటే కలర్ స్టార్ట్ అయిపోద్ది, వాళ్ళకు కూడా మనం అయితే త్వరగా ఇవ్వలేము.
ఉమ్. అవును.
అందుకని మేము ముందుగానే చెప్తున్నాం, సింగిల్ పీసెస్ ఓపెన్ చేసిన పీసెస్ సింగిల్ పీసెస్ తీసుకునే వాళ్ళకైతే ఇవ్వడం కుదరదండి.
ఉమ్. ఉమ్.
మీకు బండిల్స్ టు బండిల్స్ తీసుకునే వాళ్ళకైతే మాత్రం ఆ పీస్ అయితే దొరకచ్చు. అది కూడా బండిల్లో మేము కడతాం, ఏ బండిల్లో కడతాం మాకు తెలియదు, ఏ బండిల్లో పంపిస్తాం మాకు తెలియదు.
ఓకే.
ఇలా ఏదైనా సరే మనకి five hundred and fifty rupees పడుతుంది, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్. మంచి హెవీ క్వాలిటీతో ఫ్యాన్సీ పట్టు Sarees.
నెక్స్ట్ ఏం Sarees అండి?
ఇప్పుడంతా కూడా మనకైతే డోలో హ్యాండ్లూమ్ Sarees అండి. ఈ డోలో హ్యాండ్లూమ్ అంతా కూడా మనకి కొంచెం రీజనబుల్ కాస్ట్ ఉంటుంది. అంటే కొంచెం ప్రొఫెషనల్ గా టీచర్స్ కానీ కొంచెం అఫీషియల్ క్లాస్ గా యూజ్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుంది. ఇదంతా కూడా స్మూత్ క్లాత్ మెటీరియల్ అయితే వస్తుందండి.
ఉమ్.
ఇదే మేడం, ఇది మనకి హ్యాండ్లూమ్ డోలో అంటే ఇదంతా హ్యాండ్లూమ్ సీక్వెన్స్ స్ట్రైప్స్ వస్తుంది మీకు.
ఉమ్.
ప్లస్ క్లాత్ అంతా కూడా మనకి డోలో స్టైల్లోని బేసిక్ క్లాత్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి ఫస్ట్ మనకైతే పళ్ళు అండి.
ఉమ్. ఓకే.
పళ్ళు మొత్తం కూడా సింపుల్ డిజైన్ తో వస్తుంది. ఇది మేడం శారీ మొత్తం కూడా బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్స్ అయితే వస్తుంది. ఇది అండి ఇలా వస్తుంది.
ఉమ్.
దీనిలో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ సేమ్ ఇదే డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఒక సిక్స్ కలర్స్ ఏమో వస్తాయి. ఇదైతే మనకి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది మీకు ఇదిగోండి ఇక్కడ స్ట్రైప్స్ కనిపిస్తుంది చూసారు శారీ మీద అంతా కూడా.
ఉమ్. ఉమ్.
ఇవంతా కూడా మనకి హ్యాండ్లూమ్ స్ట్రైప్స్ అంటారండి. మనకి అంతా కూడా వీవింగ్ లో వస్తుంది స్ట్రైప్ డిజైన్, చాలా బాగుంటుంది.
ఉమ్.
చాలా అఫీషియల్ గా చాలా క్లాసిక్ ఉంటుంది శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే. ఉమ్.
సింపుల్ గా బుటా డిజైన్ తో వస్తుంది, చాలా బాగుంటుంది. వీటిలో డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, లైట్స్ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయి. మీకు ఇదే ఫ్లోరల్ కాకుండా బుటా డిజైన్ మీకు వచ్చేసి మ్యాంగో బుటా డిజైన్ కూడా వస్తుంది. ఇదే మేడం, ఇది వస్తుంది మ్యాంగో బుటా డిజైన్ అంటే.
ఉమ్.
మీకు జస్ట్ శాంపిల్ కి ఒక్కొక్క మోడల్ ని ఒక్కొక్క పీస్ అయితే శాంపిల్ చూపిద్దాము. ఇంకా అన్ని వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని వచ్చేసి కాబట్టి కావాల్సి చూసుకోవచ్చు.
ఓకే. ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఉమ్.
ఇవి రేట్స్ కూడా మనకైతే రీజనబుల్ కాస్ట్ అండి. మామూలుగా జనరల్ గా మనకి డోలో అంటేనే ఆరు యాభై ఏడు వందల రూపాయల పైనే వస్తుంది.
ఉమ్.
కానీ హ్యాండ్లూమ్ డోలో వచ్చేసి మనకి రీజనబుల్ కాస్ట్ లో కేవలం three hundred and twenty five rupees కే వస్తుంది.
ఉహు.
డిజైన్స్ మోడల్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదే మేడం, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
మూడు వందల ఇరవై ఐదు. ఓకే.
మనకి కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, మనకంతా కూడా సెల్ఫ్ ప్రింటెడ్ డిజైన్ అయితే వస్తుంది.
ఉమ్. ఓకే.
వీటిలోనే మనకి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా ఈ బండిలో ఆ డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ ఇదంతా కూడా ఈ కలర్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ మనకి ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేసిన ఉంది కదా, ఇది వచ్చేసి దీనిలో కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇది ఇంకొక వెరైటీ అండి. ఇంకా అన్ని ఓపెన్ చేయకుండా మనకేంటంటే మీకు ఒక ఐడియా వచ్చేసింది కాబట్టి దాన్ని బట్టి కలర్స్ అయితే చూసుకోండి.
కలర్స్.
ఇలా మొత్తం బండిల్స్ బండిల్స్ వస్తాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మాకు మార్క్ చేసి పెట్టేసేయండి. ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, ఎన్ని పీసెస్ కావాలి చెప్పండి. దాన్ని బట్టి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, మోడల్స్ అయితే అన్ని వెరైటీస్ ఉండేలాగా మేమైతే చూసి పంపించడం జరుగుతుంది. మీకు అన్ని దాదాపుగా అన్ని డిజైన్స్ మేమైతే కలిపి పంపిస్తాం. లేదు ఓన్ పర్పస్ కోసం తీసుకున్న వాళ్ళు అయితే ఏ డిజైన్ లో కావాలి, ఎన్ని పీసెస్ కావాలి అది మెసేజ్ చేసేయండి. ఈ ఐటమ్ మాత్రం మీకు శారీ వేర్ చేసి చూడండి, ఒక్క పీస్ కావాలంటే కొని చూడండి. మళ్ళీ రిపీట్ ఆర్డర్ ఓన్ పర్పస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ఓన్ రిపీట్ గా మళ్ళీ అయితే పెడుతూ ఉంటారు. అంత మంచి క్వాలిటీతో వస్తుంది. రీజనబుల్ కాస్ట్ లోనే కేవలం three hundred and twenty five rupees కి వస్తుంది. రీసెలర్స్ వాళ్ళకంటే ఎలాగో ఐటమ్ గురించి తెలుసు కాబట్టి బల్క్ ఆర్డర్స్ ఆటోమేటిక్ వచ్చేస్తాయి. ఓన్ పర్పస్ కోసం తీసుకున్న వాళ్ళకండి ఒక్క పీస్ తీసుకుని వాడి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా వచ్చి అడుగుతారు. కానీ స్టాక్ అయితే మాత్రం మళ్ళీ రాదు. ఇంకా ఇక్కడతోనే స్టాక్ అయితే ఎండ్.